నమస్తే అండి. ఈరోజు మనం తక్కువ ఖర్చుతో ఇంట్లోనే మన కాటన్ బట్టలకు, చీరలకు మనమే చాలా ఈజీగా గంజిపిండి పెట్టుకోవచ్చు. ఈ విధంగా 100 గ్రాముల గంజిపిండిని తెచ్చుకున్నాము. అందులో వాటర్ పోసి కలిపి పెట్టుకోవాలి. ముందుగా ఈ గంజిపిండిలో వాటర్ పోసి ఉండలు లేకుండా ఆ విధంగా బాగా కలుపుకోవాలి. మనం ఇంట్లోనే బట్టలకు గంజిని ఈ విధంగా త్వరగా తయారు చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతో ఎక్కువ బట్టలకు ఈ విధంగా గంజి పెట్టుకోవచ్చు. చూడండి, ఆ విధంగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకొని దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం గంజిపిండి తయారు చేసుకోవాలంటే ఒక గిన్నె పెట్టి మనం 100 గ్రాముల పిండికి 2 లీటర్ల నీటిని ఇందులో పోసి వేడి చేసుకోవాలి. ఈ వాటరు బాగా కాగాల. చూడండి, వాటరు బాగా కాగినాయి. మనం కలిపి పెట్టుకున్న గంజిపిండిని ఈ కాగిన వాటర్లో కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవాలి. ఆ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ గంజిపిండి ఉండలు కట్టకుండా ఆ విధంగా కలుపుకోవాలి. ఈ గంజిపిండిని అడుగంటకుండా తెరిలేదాకా ఆ విధంగా తిప్పుకుంటుండాలి. మన కాటన్ బట్టలు స్టిఫ్గా ఉండాలంటే ఈ విధంగా గంజి తయారు చేసి పెట్టుకోండి. చూడండి, గంజిపిండి చిక్కబడి వస్తుంది. చూడండి, మనం 100 గ్రాములకు తెచ్చుకున్నాం గంజిపిండి 10 రూపాయలు. ఈ 10 రూపాయలతో మన ఇంట్లో ఉండే కాటన్ చీరలు, బట్టలన్నీ ఈ గంజి పెట్టుకొని నిగనిగలాడేటట్టుగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోండి. ఇలాంటివన్నీ మీకు ప్రతిరోజు ఈజీగా చేసుకునేట్టు చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, గంజిపిండి రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. చూడండి, గంజి పక్కన పెట్టి చాలాసేపు అయింది, చల్లారింది. దీనిపైన లేయర్గా కట్టి ఉంటుంది ఆ విధంగా చూడండి. దాన్ని తీసేసి మనం గంజి పెట్టుకోవచ్చు బట్టలకి, లేకపోతే మామూలుగా ఫిల్టర్ అయినా చేసుకొని గంజి పెట్టుకోవచ్చు. చూడండి, అది దాన్ని తీసేసి ఫిల్టర్ అయినా చేసుకోవచ్చు, ఆ విధంగా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకుంటాం ఈ గంజిని. మన బట్టలకు గంజి మరకలు కాకుండా ఉండాలంటే ఈ పైనుండే లేయర్ని తీసేస్తే మనకు ఈ గంజి నీట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఆ విధంగా చేసుకోండి. చూడండి, ఆ విధంగా ఫిల్టర్ చేసుకోండి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకుంటే గంజి బాగా నీట్గా వస్తుంది. బట్టలకు కూడా గంజి బాగా పడుతుంది.
చూడండి, ఆ విధంగా చేసుకోండి. ఆ గంజిలో గట్టిగా ఉండేటి అంతా సపరేట్ అయిపోద్ది. ఈ విధంగా గంజి పలచంగా చేసుకోగలిగితే బట్టలను కూడా ఐరన్ చేసుకోవాల్సినంత అవసరం లేదు, బాగా నీట్గా వస్తాయి. ఇప్పుడు మనం కాటన్ చున్నీని గంజి పెట్టుకోబోతున్నాం. మనం గంజి పెట్టుకునేటప్పుడు బట్టలు బాగా విడివిడిగా చేసి ఆ విధంగా గంజి పెట్టుకోవాలి. షర్ట్లు అలాంటివి అయితే తిరగదిప్పించేసి గంజి పెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా గంజిలో గుడ్డను తడిపి ఆ విధంగా పిండేసేయాలి బాగా. చూడండి, గంజిని గట్టిగా ఆ విధంగా పిండి ఆరబెట్టుకోవాలి. చూడండి, కాటన్ డ్రెస్సు దీన్ని తిరగేసి గంజి పెట్టుకుంటున్నాం. గంజి పట్టాలంటే బాగా గంజిలో ఆ బట్టను బాగా ఆ విధంగా చేసుకోవాలి. బట్టలను ఈ విధంగా గట్టిగా పిండి ఆరేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం కాటన్ చీరకు కూడా గంజి పెట్టుకోబోతున్నాం. గంజి చీరకు బాగా అయ్యేలాగా ఆ విధంగా చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా అంతా మొత్తం గంజి అయ్యేలాగా చూసుకోవాలి. చీరను ఆ విధంగా చేస్తే గంజి బాగా పడుతుంది. చూడండి, బట్టలకి ఈ విధంగా పెట్టుకొని పిండి ఆరేసుకోండి. ఈ గంజి పెట్టుకున్న బట్టల్ని ఎండలో కానీ ఆరేస్తే చాలా స్టిఫ్గా వస్తాయి. చూడండి, మనం గంజి పెట్టుకున్న బట్టల్ని బాగా విదిలించుకొని ఆ విధంగా ఆరేసుకోవాలి. చూడండి, ముడతలు లేకుండా ఆ విధంగా ఆరేసుకోవాలి. చూడండి, చీరను కూడా ఆ విధంగా ముడతలు లేకుండా ఆరేసుకుంటే నిగనిగలాడుతుంటుంది ఆరితే బట్టలు. చూడండి, గంజి పెట్టిన గుడ్డలను ఈ విధంగా ఆరేసుకోండి.
చూడండి, మనం గంజి పెట్టిన గుడ్డలు ఎండలో పెలపెలలాడుతున్నాయి చూడండి. మనం ఐరన్ చేయకుండానే ఈ బట్టలు చూడండి ఎంత స్టిఫ్గా ఉన్నాయి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ గంజి పెట్టుకొని చేసుకోగలిగితే చాలా అందంగా ఉంటాయి, కనపడతాయి. వీటిని తోమితే ఇంకా అందం వస్తుంది వీటికి. చూడండి, తోమకుండానే ఏ విధంగా ఉన్నాయి చూడండి, చాలా స్టిఫ్గా ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకోండి. ఇలాంటివన్నీ మీకు ప్రతిరోజు చేసి చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ విధంగా కాటన్ గుడ్డలకు తక్కువ ఖర్చుతో గంజి పెట్టుకోండి, తళతళలాడుతుంటాయి. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకోండి. నమస్తే.